అదే RTV యాప్. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
సార్, మనం ఇంతకుముందు చూసుకుంటే ఉమెన్స్ అసలు జాబ్లో కానీ ఆ, ఇంట్లోనే ఉండి హౌస్ వైఫ్గా ఉండేవారు. కానీ ఇప్పుడు అలా లేదు. ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ ఇప్పుడు ఉమెన్స్ కూడా ఉంటున్నారు. ఏ రంగంలో చూసుకున్నా కూడా ఉమెన్స్ ఉన్నారు. సో రియల్ ఎస్టేట్ దగ్గరికి వచ్చేసరికి ఆ, నాకెందుకో అనిపిస్తుంది ఇంకా ఉమెన్స్ అంత విగరస్గా ఉంటున్నారా, వర్క్ చేస్తున్నారా అని. నిజంగా ఉమెన్స్ కూడా పార్ట్ టైం కానీ ఫుల్ టైం కానీ రియల్ ఎస్టేట్లో రాణించవచ్చా? సో ఎందుకంటే రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, హస్బెండ్ దగ్గర నుంచి కానివ్వండి, ఇంట్లో ఇంట్లో వాళ్ళ దగ్గర నుంచి కానివ్వండి. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఏజెంట్ అనుకోండి, అబ్బాయి అయితే ఎక్కడైనా వెళ్తారు, సైట్ విజిట్స్కి వెళ్ళాలి, మేనేజ్ చేయాలి, కస్టమర్స్తో మాట్లాడాలి. అదే అమ్మాయిలు ఇంతే ఆ, ఇదిగా వర్క్ చేయొచ్చా? అసలు రియల్ ఎస్టేట్లో ఏ విధమైన వర్క్ చేయొచ్చు ఉమెన్స్ అయితే?
When there is a will, there is a wish. ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేసే ముందు ఒక ఎగ్జాంపుల్. మీరు కాలేజో స్కూల్లో చదివినప్పుడు మీ ఫ్రెండ్స్తో సినిమాకి వెళ్ళాలి. అమ్మా నాన్నకి ఏం చెప్తాం?
ఏదో ఒక అబద్ధం చెప్తా, ఎందుకంటే నిజం.
ఎక్స్ట్రా క్లాస్ ఉందని చెప్తాం. కానీ మనం వెళ్ళేది సినిమాకి because you like it.
Okay.
మీకు నచ్చని పని ఎన్ని చెప్పినా చేయరు. మీ ఫ్రెండ్స్ మీకు ఇష్టం లేదు రా అంటే నువ్వు వెళ్ళవు, because you're not spiritual ఉంటారు, మోడర్న్ ఉంటారు, రకరకాలుగా ఉంటారు మనం పెరిగిన వాతావరణం అంటే. అదేవిధంగా లేడీస్ దేనికి తీసిపోరు. ఒకప్పుడు రియల్ ఎస్టేట్ అంటే ఎందుకు పనికిరాదు అనేవారు. నా ప్రొఫైల్ కూడా మీకు లాస్ట్ టైం పంపించి చూసుంటారు. నేను వర్క్ చేసేది first upliftment of the brokers community. Broker అంటే ఎందుకు పనికిరానోడు అని ఒకప్పుడు మాట.
అవును.
ఈరోజు బ్రోకర్ ఉంటేనే అన్నీ అవుతాయి అనేది ఒక ఇప్పుడు మాట. So there is a paradigm shift from one eighty degrees to three sixty degrees. అంటే ఈ రోజులో మీరు అమెరికా కానీ యూకే కానీ సిడ్నీ కానీ, నేను ఆల్ ఓవర్ వరల్డ్ కాల్స్ మాట్లాడుతుంటే ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్ వాళ్ళు బ్రోకర్స్తోనే బయ్యరు సెల్లరు కలుసుకోకుండా పది కోట్లు, ఇరవై కోట్లు, యాభై కోట్లు, వంద కోట్లు డీల్ చేస్తున్నారు. అంటే అంత నమ్మకం. అది ఇండియాలో ఏంటంటే అంత క్లారిటీకి రాలేదు మనం. We are yet to, అంటే just we are in the beginning.
Okay.
కాకపోతే ఆ సెటిల్మెంట్ వ్యవహారం అండి, చైన్లు బంగారు నాకు తెలుసు కదా మీకు, ఫోటోలు ఉంటాయి కొన్ని, మొత్తం మీసాలు, బొట్టు, టాటా సుమోలు, అది సెటిల్మెంట్. మీ ల్యాండ్ ఎవరో కబ్జా చేశారు, దాన్ని విడగొట్టడానికి పది మంది గొండాలు తీసుకెళ్ళి సినిమాలలో దన్ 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 సుమోలు ఆగితే కత్తులు పట్టుకుంటారు, దిగుతారు. అది రియల్ ఎస్టేట్ కాదు. మన వాళ్ళు రియల్ ఎస్టేట్ అనేవారు, అది రియల్ ఎస్టేట్ సెటిల్మెంట్ అన్నాం.
ఓకే.
ఇప్పుడు సెటిల్మెంట్ అంటే ప్రొఫెషనలిజంకి వచ్చేసారు. ఎందుకంటే ప్రతి మనిషి కూడా ఒకప్పుడు చూసుకుంటే మనకి ఆప్షన్స్ ఎక్కువ ఉండేవి. బిల్డర్ ఏది కడితే వాస్తు ఉన్నా వాస్తు లేకపోయినా మనం అదే కొనాలి. ఇప్పుడు బిల్డర్స్ ఏ స్టేజ్కి అయిపోయారంటే కాంపిటీషన్ వల్ల మీ కస్టమర్కి, మన కస్టమర్కి ఏ డిజైన్ కావాలో ఆ డిజైన్ కనుక్కొని రీసెర్చ్ చేసి అలాగా ల్యాండ్స్కేపింగ్ డిజైన్ చేస్తున్నారు.
Okay.
Designing structural and flat వాస్తు కానీ ఫేసింగ్ కానీ సో మారిపోయింది. కార్లో చూసుకుంటే మేము చిన్నప్పుడు అంబాసిడర్, ఫియట్ అని రెండు కార్లు ఉండేవి, అంత తప్ప వేరే కారు. ఈ రోజు ఎన్ని ఉన్నాయి? వేల మోడల్స్ ఉన్నాయి, వందలు కూడా వేరే. మీరు అన్ని కంపెనీలు చూసుకుంటే everyday one new design is coming.
Beautiful model.
అంటే మార్కెట్ హ్యాస్ చేంజ్. ఇప్పుడు చైనా is emerging. China అంటే అమెరికాకి కానీ యూకేకి కానీ భయం పట్టుకుంది. ఎందుకంటే వాడు ఇవాళ మిమ్మల్ని చూసాడు, మిమ్మల్ని డిట్టో అక్కడ తయారు చేస్తాడు చైనాకి వెళ్ళి, నన్ను చూసాడు నన్ను చూసి తయారు చేస్తాడు. అంత టెక్నాలజీ పెరిగిపోయింది. ఇక్కడికి వచ్చేసరికి మహిళలు ఒకప్పుడు రియల్ ఎస్టేట్ సేఫ్ కాదు, గూండాయిజము, చీటింగు ఇవన్నీ ఉంటాను.
అవును.
ఇప్పుడు మారిపోయిందండి. Everything is C C cameras are there, transparency is there. మీరు ఆఫీసులు, రియల్ ఎస్టేట్ ఆఫీసులు చూస్తే మీ సాఫ్ట్వేర్ ఆఫీసులు కూడా పనిచేయవు కొన్ని ఒకసారి, మీడియా ఆఫీసులు కూడా బీట్ చేస్తున్నాయి కొంతమంది. సో ఇది ఇది ఏంటంటే ఏ సాఫ్ట్వేర్కి కానీ మెడికల్ కానీ ఇంజనీరింగ్ కానీ తగ్గిపోయిన రంగంగా రియల్ ఎస్టేట్ ఆ స్థాయికి స్టార్ట్ అయిపోయింది.
ఓకే.
అండ్ ఎస్పెషల్ లేడీస్ అనేది ఇంతకుముందు బయటికి వెళ్ళాలంటే బస్సులో వెళ్ళాలి, ఆటో వెళ్ళాలి ఉండేది. ఇప్పుడు they they are driving their own cars, లేదా ఓలా వచ్చేసింది. ఓలా వచ్చిన తర్వాత హస్బెండ్స్ కూడా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఇంతకుముందు హస్బెండ్ లేకపోతే వెళ్ళేవారు కాదు. నువ్వు వస్తావా, రావట్లేదు, మరీ మంచిది, కార్ బుక్ చేసుకో. అంటే what I'm saying, the life style is change. Real ఎస్టేట్లో వచ్చే వాళ్ళు ఎవరు కూడా లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవడానికి వస్తారు. అంటే ఒక పల్లెటూరులో బతకడం వేరు. మన తాతగారు ఎలా బతికారో మీకు తెలుసు, మీ నాన్నగారు ఎలా బతికారు, మీరు మీ మీ పిల్లలు మన పిల్లలు ఇంకా ఎక్కువ బాగా బతుకుతారు, అవునా, ఎర్నింగ్స్లో. సో రియల్ ఎస్టేట్ ఉమెన్ బేఫిగర్గా నేను నాకు నా టోటల్ ఇన్ని వేల స్టూడెంట్స్లో twenty twenty five percent only ladies ఉన్నారు. అండ్ మీకు తెలుసుకోవాల్సిన ఫ్యాక్ట్ ఏంటంటే లేడీసే బాగా పెర్ఫామ్ చేస్తున్నారు జెంట్స్ కంటే.
ఓకే.
బీయింగ్ ఏ జెంట్ నేను చెప్పకూడదు, బట్ వాస్తవం. ఎందుకంటే there is reason. మగవాళ్ళకి ఏంటంటే చాలా డిస్ట్రాక్టివ్స్ ఉంటాయి. సిగరెట్ తాగాలి, టీ తాగాలి, అక్కడికి వెళ్ళాలి, అక్కడ మాట్లాడాలి, ఇవన్నీ ఉంటాయి. లేడీస్కి అవేమి ఉండవు. ఒక్కసారి సీట్లో కూర్చుంటే మళ్ళీ మధ్యాహ్నం లంచ్కి లెగిస్తారు. ఫోర్ అవర్స్ కంటిన్యూగా కూర్చునే ఓపిక ఉంటుంది. అంటే జెంట్స్లో కూడా ఉన్నారు, బట్ ఎక్కువ శాతం. అందుకని ఎప్పుడైతే రియల్ ఎస్టేట్ ఫోకస్, ఏ పనైనా ఫోకస్గా చేయాలి. మీరు యాంకరింగ్ కూడా అటు ఇటు చూసి యాంకరింగ్ చేస్తే చేయలేరు. ఏం క్వశ్చన్ అడగాలి. నా దగ్గర నేను నా దాదాపు యాభై యాంకర్లు వర్క్ చేస్తారు. ఫస్ట్ టైం యాంకర్ వస్తే అటు స్వెట్టింగ్ వస్తుంటుంది. ఏసీలో కూర్చొని ఇది ఇంత పెద్ద ఆయనతో నన్ను లాంచ్ చేస్తున్నారు, నేను మాట్లాడగలనా మాట్లాడలేనా, ఫస్ట్ ప్రతి యాంకర్ మీరు ఫేస్ చేస్తారు ఆ problem. So what I'm saying, ladies అంటే మర్చిపోండి, ladies are nothing less than gents, number one. Number two, ladies are earning more especially in real estate, because వాళ్ళకున్న కనెక్టివిటీ జెంట్స్ ఉంటుంది. ఇప్పుడు నేనున్నాను, మా ఇంటి ఇంటి వెనకాల ఎవరు ఉంటారో నాకు తెలియదు. మా ఇంటి ముందు కారు ఆపుతాను, కారు పెడతాను, మా వైఫ్ వస్తుంది, బ్యాగ్ తీసుకుంటుంది, మళ్ళీ వెళ్తాను, నెక్స్ట్ రోజు మళ్ళీ సేమ్. లేడీస్ అలా కాదు కదా, క్లబ్లని, పార్క్లని, వాకింగ్లని, కిట్టి పార్టీలని, వాటెవర్. అంటే నేను బ్లేమ్ చేయట్లేదు, this all networking is helping you. ఇప్పుడు కిట్టి పార్టీలో ఇప్పుడు బంజారాహిల్స్ ఉంటాను నేను, road all top of the top Hyderabad ఇక్కడ ఉంటారు, బంజారాహిల్స్ కానీ జూబ్లీలో ఓ వంద మంది కిట్టి పార్టీ. నువ్వేం చేస్తున్నావు ఫస్ట్ క్వశ్చన్ ఏంటి, నువ్వేం చేస్తున్నావు కౌశల్య అంట, నువ్వేం చేస్తున్నావు దీప్తి అంట. నేను రియల్ ఎస్టేట్ చేసుకున్నాను. రియల్ ఎస్టేటా? ఫస్ట్ రియల్ ఎస్టేట్ అంటే నమ్మకమైన మనిషి దొరకదు, మీరే చెప్పారు ఇందాక మోసాలని.
అవును.
అదే కౌశల్య చేస్తుంది అంటే real estate known factor. Kausalya is known to me for last five years. ఈ అమ్మాయి నన్ను మోసం, ఈ రియల్టర్ నన్ను మోసం చేయదు అని ఒక నమ్మకం, ట్రస్ట్ ఫ్యాక్టర్ ఏర్పడుతుందా? ఇప్పుడు బిజినెస్ అన్నోన్ పర్సన్ ఉన్నారు, మీరు నోన్ పర్సన్ ఎవరికి ఇస్తారు?
మీకే ఇస్తారు.
Yeah!
So ఇంట్లో కూర్చొని గృహిణులు they can earn as per their desire. వాళ్ళు డిజైన్ చేసుకోవాలి, నేను లక్ష అరేంజ్ చేయాలా, లక్ష నుండి ఐదు లక్షల దాకా ఎవ్రీ పాసిబిలిటీ దగ్గర నా దగ్గర కంప్లీట్ ట్రైనింగ్ జాయిన్ వాళ్ళకి ఒక ప్రణాళిక అంటాం, ప్లానింగ్ ఉంది.
Okay.
ఆ ఎపిసోడ్లో పెట్టేసి మీకు నెలకి ఎన్ని డీల్స్ చేయాలి, సంవత్సరానికి ఎన్ని డీల్స్ చేయాలి, ఆ డీల్స్ చేయాలంటే ఏం అవగాహన ఉండాలి, మీరు ప్రొడక్ట్ నాలెడ్జ్ ఏం కావాలి, జోగ్రఫికల్ నాలెడ్జ్ ఏం కావాలి, లేకపోతే టెక్నికల్ నాలెడ్జ్ ఏం కావాలి, ఇవన్నీ కూడా రాకెట్ సైన్స్ ఏం కాదు. It's not R and D, simple A B C. చిన్నపిల్లలు పదో క్లాస్ కుర్రాడు కూడా రియల్ ఎస్టేట్ చేస్తున్నాడు. మీరు చూసుకుంటే ఇప్పుడిప్పుడు ప్రొఫెషనల్ వస్తున్నారు, కానీ అంతకుముందు చదువు లేని వాళ్ళే ఎక్కువ రియల్ ఎస్టేట్ చేసేవారు.
Okay.
ఇప్పుడు doctors, engineers, lawyers, software people, for everybody is talking. ఒకటి అయితే ప్రైమరీ ఇన్కమ్ లేదా సెకండరీ ఇన్కమ్.
హుహు.
ఇప్పుడు ఎవరైతే కెరియర్గా చూస్ చేసుకున్నారో, మీ ఏజ్ ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్లో చూస్ చేసుకునే వాళ్ళు next ten years they going to be business magnate.
Great.
అంత పొటెన్షియల్ ఉంది. లేడీస్ అయినా జెంట్స్ అయినా ఇప్పుడు కాల్ అందరూ చదువుకున్న వాళ్ళు, అంతమంది చదువు లేని వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు చదువు I I myself I'm P H D in real estate and marketing. నేను చాలామంది అడుగుతారు, సార్ మీరు సార్ ఎంతో ఎన్ని ఆపరేషన్ చేస్తారండి? నేను ఆపరేషన్ చేయను బాబు, క్లోజింగ్ చేస్తాను. ఆపరేషన్ చేయడం cutting, that is medical doctor.
Yeah!
నేను P H D doctor. So I'm managing business. ఐదు వేల కోట్ల కంపెనీ సీఈఓగా నడిపాం. సో నేను అనేది అంటే లేడీస్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే most of the fifty percent కేసెస్లో ladies are earning more than their husband income and still fightings are happening. పని నువ్వు చేయాలా నేను చేయాలా?
హుహు.
ఎందుకంటే ఒక్కసారి మీ ఆయన మీ హస్బెండ్ లక్ష రూపాయలు సంపాదిస్తారు, మీరు రెండు లక్షలు సంపాదిస్తే మీ వాయిస్ ఓవర్ పెరుగుతుందా పెరగదా?
<chuckles> పెరుగుతది.
అంటే అండర్స్టాండింగ్ ఉన్న వాళ్ళకి ప్రాబ్లం లేదు. కొంతమంది జనరల్గా పెంచగానే మన స్టైల్ మారుతుంది, మన యాటిట్యూడ్ మారుతుంది, మన బాడీ లాంగ్వేజ్. ఒక చిన్న ఎగ్జాంపుల్, మీకు సచిన్ తెండూల్కర్ తెలుసా? వినోద్ కాంబ్లీ అని ఇద్దరు ఉండేవారు. ఇద్దరు ట్వంటీ టూ ఇయర్స్లోనో ట్వంటీ వన్ ఇయర్స్ క్రికెట్ ఆడడం మొదలుపెట్టారు. అంటే సచిన్ ముందే ఆడాడు. Vinod Kambli is ten times better player than Sachin.
హ్మ్.
కానీ వినోద్ కాంబ్లీ వన్ ఇయర్ తర్వాత బయటకు వచ్చేసాడు because of his attitude. ఆయన మూడు సెంచరీలు, ఫస్ట్ సెంచరీ ఆయన కొట్టాడు, సెకండ్ మూడు సెంచరీలు కొట్టిన ఘనత ఆయనకు ఉంది. Sachin was nothing, but మూడు సెంచరీలు కట్టిన తర్వాత ఏమైందంటే, నాకు క్యాప్టెన్తో పని లేదు, నువ్వెవడు చెప్పడానికి, కోచ్తో పని లేదు, టీంతో I'm boss. ఆ యాటిట్యూడ్ హీస్ గాట్ అవుట్. ఒకరోజు వెస్టిండీస్ ఫాస్ట్ బౌలర్ వస్తే బాల్ ఆడలేక బీట్ అయ్యాడు. That was the last match he played. But Sachin Tendulkar has carried up to forty years twenty five years cricket మాట్లాడాడు. సో ఇద్దరు cricket players. Vinod Kambli ten years ten times better than Sachin, but because of body language, because of attitude, because of behaviour అని బయటకు వచ్చాడు. అది ఎందుకు చెప్తానంటే లేడీస్లో కూడా ఒకప్పుడు మనకు సామెత ఉండేది, ఆడవాళ్ళు తిర తిరిగి చెడిపోయారు, మగవాళ్ళు తిరక్క చెడిపోయేవారు. ఇప్పుడు కంప్లీట్ ఆ సామెతలు ఏం వర్తించట్లేదు.
హుహు.
హైటెక్ సిటీ చూస్తే fifty percent of the female people are earning. అంటే కొంతమంది కంపల్షన్స్తో వస్తున్నారు జాబ్స్కి, కొంతమంది ప్యాషన్తో వస్తున్నారు, కొంతమంది పని పాటు లేదు కాబట్టి ఏదో ఒకటి చేయాలి, డిఫరెంట్ సెగ్మెంట్స్.
యాహ్!
సో ఎవరైనా సరే రియల్ ఎస్టేట్ హ్యాపీగా చేసుకోవచ్చు నా ప్రకారం. కాకపోతే choose a right company, choose a right leader, choose a right project.
అది కానీ తేడా వస్తే ప్రాబ్లం. ఇప్పుడు ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు చూడాలన్నాం. ఇక్కడ ప్రాజెక్ట్లో కూడా డోంట్ ఆ కమిషన్ ఎక్కువ ఇస్తాడని వెళ్ళిపోకండి, you will be in trap.
Okay.
You see the reality. Market ten years పెట్టి ఏముంది, ఈయన పేరు ఎట్లా ఉంది. ఇప్పుడు ఇప్పుడు మీ బాస్ ఉన్నాడు, మీ boss he has establish first man to develop T V nine, right? ఇప్పుడు అందరూ అలా అవ్వలేరు కదా. సో ఆయనకు ఒక బ్రాండ్ అంటూ ఎస్టాబ్లిష్ చేసాడు, నాకంటూ ఒక బ్రాండ్ ఎస్టాబ్లిష్, మీకంటూ ఒక బ్రాండ్ ఉండాలి. ఆర్టీవీలో Kausalya is anchor, leading anchor, ఏదో ఒక బ్రాండ్ ఉంటుంది. పది మందిలో సెకండ్ వస్తుంది, థర్డ్ వస్తుంది. అట్లా నేను కూడా రియల్ ఎస్టేట్ ఎన్నో వెబ్సైట్లు మాట్లాడాను. Real estate means Nandi Rameshwaram, Nandi Rameshwaram means real estate. So ladies ఎవరున్నా we will give them a clear working out plan. Maybe ఎప్పుడైనా నెలకు ఒకసారి రెండుసార్లు మీటింగ్కి రావాల్సి ఉంటుంది. సైట్ విజిట్స్ ఎలా చేయాలన్నా పెద్ద టెన్షన్ ఉంటుంది, కస్టమర్ని తీసుకెళ్ళాలి, కస్టమర్తో దానికి ఆల్టర్నేటివ్ మెథడ్స్ ఉన్నాయండి.
అవును.
Will help the senior junior members will give you a plan. మీరు మీ కనెక్షన్ ఎలా వాడుకోవాలో మేము చెప్తాం. బేసికల్గా మీ నెట్వర్కింగ్ని నెట్వర్క్ చేస్తాం.
Okay okay sir.
So హ్యాపీగా somebody is interested they can contact us. We will definitely guide them, let them take the training. One year surrender అయితే they will achieve their goals.
Okay sir, thank you so much for the information. So మాకున్న డౌట్స్ అన్ని క్లారిఫై అయిపోయాయి ఈ యొక్క ఇంటర్వ్యూతో. సో చూసారు కదా ఈ ఇంటర్వ్యూ. సో మనకున్న బేసిక్ డౌట్స్ ఏవైతే ఉంటాయో రియల్ ఎస్టేట్లో అవన్నీ క్లారిఫై అయిపోయాయి కదా. మళ్ళీ ఇంకొక ఇంటర్వ్యూతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you so much.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.